వేదాలు 1000 సార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. యదువంశంలో ముసలం నారదుడు చెప్పిన విదేహార్షభ సంవాదం. బలరామకృష్ణులు యుద్ధాలలో అనేక మంది రాక్షస వీరులను సంహరించారు. అది చాలక కృష్ణుడు భూభారం మరీ ఎక్కువగా ఉందని పాచికలాట నెపంతో దుర్యోధనుడిని, కౌరవ పాండవ బలగాన్ని కురుక్షేత్ర సంగ్రామంలో అంతరింపచేశాడు. ఇదంతా చూస్తున్న మునులకు ఆనందం కలిగింది. పుణ్యాత్ములైన నందాదులు సంతోషించారు. యదువంశంలోని గొప్ప గొప్ప వీరులు అతిశయాన్ని పొందారు. శ్రీకృష్ణుడి మహిమ ముల్లోకాలకు తెలిసింది. తన అవతార కార్యం నెరవేరిందని అమితానందంగా ఉన్నాడు కృష్ణుడు. ఈ నేపథ్యంలో యాదవ బలాలు వృద్ధి చెంది ఉన్నతిని పొంది భూమి బరువు మోయలేని స్థితికి వచ్చింది. శ్రీకృష్ణుడి దృష్టి యదుముఖ్యుల వైపు మళ్ళింది. ఎవరికీ అపకారం చేయని తన భక్తులైన యాదవులను అంతం చేసే శక్తి తనకు తప్ప వేరొకరికి లేదనుకున్నాడు. తనలో తానే తర్కించుకున్న కృష్ణుడు యాదవ బలాలకు పరస్పర విరోధాలు కల్పించి కర్మ పరిణామాలను వారి వారికి కలగజేసి అందరినీ అంతమొందించాలనుకుని దానంతటికీ బ్రాహ్మణ శాపం మూలం కాగలదని నిశ్చయించాడు. భూభారాన్ని తగ్గించేందుకు యదువంశాన్ని సైతం అంతం చేయాలని శ్రీకృష్ణుడు అనుకుంటున్న సమయంలో ఆయన దగ్గరికి విశ్వామిత్రుడు, అసితుడు, దుర్వాసుడు, భృంగపు, అంగీరసుడు, కాశ్యపుడు, వామదేవుడు, వాలిక్యులు, అత్రివశిష్ఠుడు, నారదుడు మొదలైన వారు ద్వారకా నగరానికి వచ్చారు. వచ్చి శ్రీకృష్ణుడిని దర్శించుకున్నారు. శ్రీకృష్ణుడు కూడా వారికి ఎదురేగి అర్ఘ్య పాద్యాదులను సమర్పించాడు. మునులంతా శ్రీకృష్ణుడి మహిమలను కొనియాడి ఆయన్ను స్తోత్రం చేశారు. దానికి శ్రీకృష్ణ పరమాత్మ ప్రసన్నుడయ్యాడు. మహర్షులు తమ పారవస్యాన్ని కంజదళాక్ష అన్న సంబోధనలతో వినయపూర్వకంగా స్వామికి విన్నవించుకున్నారు. మునులంతా తన ఇంటికి ఏ లోక కళ్యాణాన్ని కోరి పావనం చేశారని శ్రీకృష్ణుడు అడిగాడు వారిని. ఆయన దివ్య చరణారవిందాలను సందర్శించుకోవటం కంటే వేరే వ్యాప్యమైన ధర్మం తమకేమీ లేదని వారు సమాధానం ఇచ్చారు. వారంతా అక్కడి నుండి బయలుదేరి ద్వారకా నగరానికి దరిదాపుల్లోనే ఉన్న పిండతారకం అనే పిండారక పుణ్యతీర్థానికి పితృదేవతలకు తర్పణాలు విడవడానికి వెళ్ళారు. అప్పుడే అక్కడికి కొందరు యాదవులు దురుసుతనంతో శ్రీకృష్ణ జాంబవతీల కొడుకు సాంబకుమారుడిని గర్భం దాల్చిన జవరాలి వేషం వేసి సింగారించి అక్కడికి వచ్చారు. యాదవులు అంతటితో ఊరుకోకుండా పిండారక తీర్థానికి వెళుతున్న ఋషులను ఆపి నెలలు నిండి పురిటికి సిద్ధంగా ఉన్న ఆ జవరాలి కడుపున పుట్టేది అబ్బాయా అమ్మాయా అని ప్రశ్నించారు. వారి వేళాకోళానికి ఋషులకు కోపం వచ్చింది. యదువంశాన్ని తుదముట్టించడానికి ఈ పిల్ల కడుపున రోకలి పుడుతుంది అని శపించారు మునులు. సాంబకుమారుడి పొత్తి కడుపుకు కట్టిన మూటలు విప్పేసరికి ముసలం ఒకటి నేల మీద పడింది. దాన్ని తీసుకొని కృష్ణుడి దగ్గరికి పోయి జరిగినదంతా చెప్పారు. మునుల శాపాన్ని అనుభవించాల్సిందేనని, యదువంశం నాశనం కావాల్సిందేనని అన్నాడు కృష్ణుడు. సముద్రం ఒడ్డున ఉన్న పెద్ద పర్వతం మీదున్న ఎత్తైన బండ మీద యాదవులు తమ భుజబలం కొద్దీ ఆ ఇనుప రోకలిని రాచి పొడి చేసి సముద్రపు నీళ్లలో కలిపి రమ్మని చెప్పాడు వాళ్లకు. వాళ్ళు అలాగే ఆ ముసలాన్ని అరగదీసి చివరకు మిగిలిన ఒక చిన్న ముక్కను సముద్రంలోకి విసిరేశారు. యాదవులు విసిరి పారేసిన ఇనుప ముక్కను ఒక చేప మింగింది. దాన్ని ఒక జాలరివాడు పట్టుకున్నాడు. దాని కడుపులో దొరికిన ఆ ఇనుప ముక్కను తన బాణం చివర మూలికగా పెట్టుకున్నాడు. ఇదిలా ఉండగా ఒకనాడు నారదుడు శ్రీకృష్ణుని దర్శించుకోవాలని వచ్చినప్పుడు వసుదేవుడు కలిశాడు. తనకు శ్రీ మహాభాగవతుల జీవిత కథలలోని ధర్మాలను చెప్పాలని అడిగాడు. బ్రహ్మానంద నిలయమైన పరమాపదాన్ని పొందగలిగే భాగవత ధర్మాలను వినిపించమని కోరాడు. ఆ ప్రశ్నకు నారద మహర్షికి అమితానందం కలిగింది. ఇది వేదశాస్త్రాల నిగ్గు తేల్చే ఒక గొప్ప ప్రశ్న అన్నాడు నారదుడు. శ్రీహరి గుణాలను గురించి చెప్పడమే ఆ ప్రశ్నకు సరైన సమాధానమని చెప్పాడు. పరమాత్మ స్వరూపుడైన వాసుదేవుడి మీద భక్తి కలిగించేది, అద్వితీయమైన పరబ్రహ్మ పదాన్ని సంప్రాప్తింపజేసేది అయిన విదేహర్షభ సంవాదం పేరుతో విదేహ నగరరాజు జనకుడికి వృషభదేవుడి కొడుకులైన 9 మంది అర్షభులకు మధ్య భాగవత ధర్మాల గురించి జరిగిన సంభాషణను వసుదేవుడికి వినిపించాడు. విదేహర్షభ సంవాదం వినిపించి నారదుడు వసుదేవుడితో ఇలా అన్నాడు. భాగవతోత్తముల కథలు విని వసుదేవుడు పాపాలన్నింటినీ పటాపంచలు చేసుకున్నాడని, ఆ పుణ్యఫలంగా ఆయనకు విశ్వవ్యాప్తమైన విఖ్యాతి కలుగుతుందని, ఆ మీదట కైవల్యపదం ఆయన్ను వరిస్తుందని, నారాయణుడు ఆయన కొడుకన్న వ్యామోహాన్ని విడిచి సాక్షాత్ విష్ణువని గ్రహించి ఆరాధించమని చెప్పాడు. కాబట్టి శ్రీకృష్ణుడు అంటే లోకరక్షణార్థం అవతరించిన పరమపురుషుడే అని అన్నాడు వసుదేవుడితో. దేవకీ వసుదేవులు నారదుని మాటలకు ఆశ్చర్యచకితులై శ్రీకృష్ణుడిని పరమాత్మగా చూడసాగారు. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.